నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను అడవిలో ఉన్నాను అనుకుంటా. నా చుట్టూ ఉన్న జంతువులే, నేను కూడా జంతువునే. ఏదో ఒక యానిమల్ వచ్చి నన్ను అటాక్ చేయొచ్చు, చంపాలని చూడొచ్చు, నా చేతిలో పట్టుకుని పారిపోవచ్చు. పోతే పోనీ అన్న, ఏం చేస్తాం, ఇది అడవి, ఎన్నో జరుగుతుంటాయి. అంతేగాని ఫలానా యానిమల్ నన్ను అటాక్ చేసింది కదా అని దాన్ని దాని పిల్లల మీద రివెంజ్తో ఉండను. నాకు ఏ జంతువు మీద జలసీ ఉండదు, కోపం ఉండదు. నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండటం. ఎందుకంటే మన వలన కూడా చాలా జంతువులకి డ్యామేజ్ జరుగుతుంటుంది. మనం బతుకున్నంత కాలం ఎన్నో ప్రాణాలు పోతుంటాయి. అలా పోతేనే మనం బతుకుతాం. అవి మొక్కలు కావచ్చు, పిట్టలు కావచ్చు, జంతువులు కావచ్చు. ఎన్నో ప్రాణాలు తీస్తేనే ఒక ప్రాణం నిలబడుద్ది. నీకు ప్రోటీన్ కావాలంటే మటన్ తినాలి, ఐరన్ కావాలంటే ఆకుకూరలు తినాలి, జ్వరం వస్తే చికెన్ సూప్ కావాలి. పెద్దమ్మ గుడిలో పొట్టేల్ని మొక్కేస్తావా? ఎవడైనా నిన్ను మొక్కేస్తే నీకు ఎలా ఉంటుంది ఆలోచించాం. పావును రక్తం కాళ్ళకి రాస్తే మనకి పెరాలసిస్ తగ్గుద్ది అని ఆలోచిస్తాం తప్ప మన రక్తం ఏ జంతుకు రాస్తే ఎలా ఉపయోగపడుద్దో ఎప్పుడైనా ఆలోచించామా? అంటే అలా ఆలోచించమని చెప్పట్లా. మన థీరీలు ఫిలాసఫీలు అన్నీ వెరీ సెల్ఫిష్వి, సర్టిఫైడ్ బై గాడ్ ఏం కాదు. సో ఫైనల్గా నేను చెప్పేది, ఏ జంతువు పగ, ప్రతీకారం, అసూయ, కోపం లాంటివి క్యారీ చేయవు. But they all carry one great quality, gratefulness. మీరు ఎప్పుడైనా వాటికి హెల్ప్ చేస్తే మాత్రం మర్చిపోవు.